అత్తారింటికి దారేది సినిమా మేము ఇంత కష్టపడి చేస్తే వన్ అండ్ హాఫ్ మంది చూస్తే నెట్లో రిలీజ్ అయిపోతే మా బాధ ఎవరికి చెప్తాం నలభై యాభై కోట్లు వడ్డీలు కట్టాలి ఎక్కడి నుంచి కట్టడం దానికి నేను పెట్టిన సంతకాలు కాటం రాయిడ్దా కడతాను ఉన్నాడు అండి అందులో ఈ బాధలు ఎవరికి చెప్పుకుంటాం మేము చూడకన్నీ బయటికి వెలుగులు జలుగులు ఉన్నాయి కానీ మా గుండె ఎంత రోదన ఉంటుందో ఎవరికి తెలియదు ఈజీ మీకు ఒక యూట్యూబ్లో పెట్టేయటం పైరసీ చేసేయటం మాకు అస్తా ఎవరికి తెలియదు అందుకని సోషల్ మీడియా యూట్యూబర్స్ వీళ్ళకి కూడా మీరు ఆలోచించి మీరు చేయండి కొంచెం పనులు దయచేసి సినిమాని చందే కాదు మీరు ఎంతమంది పుట్ట కొడుతున్నారో మీకు తెలియట్లా ఆ ఉసురు తగిలేస్తే జాగ్రత్త మా ఏడుపులు తగిలేస్తే రాదంటే నాదని కాదు